Morning news కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం ఒకసారి. మిద్దె తోట ధరల మంటకు టాటా. రాష్ట్రంలో విరివిరిగా ఇండ్లపై కూరగాయల పెంపకం, సాగుపై ఆసక్తి చూపుతున్న గృహిణులు, విస్తరిస్తున్న మన ఇల్లు మన కూరగాయలు విధానం. మొత్తం మీద కూరగాయల అధిక రేట్లు పెరగడంతో మన మిద్దెల పైన మనమే కూరగాయలు పండించుకుందాం అంటూ సిటీలో మొత్తం మీద వాళ్ళ టెర్రస్ పైన కూరగాయలు పండించుకుంటూ గృహిణులు ఎక్కువ శాతం మంది వాళ్ళు సొంతగా పండించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, మొత్తం మీద పండించుకుంటున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. రామోజీ గ్రూప్ నుంచి సబల మిల్లెట్స్ ఏకకాలంలో నలభై ఐదు ఉత్పత్తుల ఆవిష్కరణ, త్వరలో మరో యాభై ఐదు ఆహార పదార్థాలు, స్వంత are and D కేంద్రంలో అభివృద్ధి. సబల డైరెక్టర్ సహారి చెరుకూరి వెల్లడి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఏకకాలంలో నలభై ఐదు ఉత్పత్తుల ఆవిష్కరణ త్వరలో అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రామోజీ గ్రూప్ నుంచి సబల మిల్లెట్స్ అంటూ వార్త వేసింది. మూడో పేజీలోని వార్త ఇది. మరో మూడు మార్గదర్శి శాఖలు రామోజీరావు జయంతి సందర్భంగా ప్రారంభించిన సంస్థ ఎండి శైలజ కిరణ్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. వెన్నుపోటుదారుల అండతో అధికారంలోకి వచ్చేందుకు ప్రధాని అదానిల కుట్ర, మహారాష్ట్ర ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణ. గుజరాత్ లో ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారా అని మోదీకి ప్రశ్న. మొత్తం మీద మోదీకి గుజరాత్ లో మీరు యాభై వేల ఉద్యోగాలు ఇచ్చారా అంటూ రేవంత్ రెడ్డి గారు ప్రశ్నలను సంధించారు నిన్న. తర్వాత ప్రధాని అదాని కుట్రనే ఇది అంటూ వార్త చేసుకొని వచ్చింది. వెన్నుపోటుదారుల అండతోనే అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. మొత్తం మీద అదాని మోదీ మొత్తం మీద కుట్ర చేస్తున్నారు అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ గుగుస్ లో రేవంత్ వాహనాన్ని తనిఖీ చేసిన పోలీసులు అంటూ రెండవ పేజీలోని వార్త. రాజురా సభలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ సర్కారు రియల్ దందా అంటూ వార్త చేసింది. ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శ. మూసీ పరివాహకంలో ఇరవై ప్రాంతాలలో భాజపా బస్తీ నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న లక్ష్మణ్ ఈటెల విశ్వేశ్వర్ రెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది కూడా.
తులసిరామ్ నగర్ లంకలో చేపట్టిన పాదయాత్రలో మూసి బాధితులతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, గౌతమ్ రావు తదితరులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మహిళా బస్ డిపో దేశంలోనే తొలిసారి ఢిల్లీలో ప్రారంభం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇప్పటి వరకు నిజంగా మహిళా బస్ డిపో అనేదే లేదు. ఢిల్లీలో దేశంలోనే తొలిసారిగా బస్ మహిళా డిపో ప్రారంభిస్తున్నట్టు వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఢిల్లీలో సఖీ డిపోను ప్రారంభిస్తున్న రవాణా శాఖ మంత్రి కైలాష్ గెహ్లాట్ అధికారులు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. వారధి కూలింది, పైపే ఆధారమైంది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద వంతెన కూలి ఇక్కడ రాకపోకలు ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి రాకపోకలకు ఇబ్బంది కావడంతో మిషన్ భగీరథ పైప్ పైనే ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి రైతులు రాకపోకలు సాగించరు. వీళ్ళ కష్టాలకి భగవంతుడే ఎరుగు. మొత్తం మీద స్త్రీలైనా మొగలైనా ఈ పైపే ఆధారమైంది. దేక్కుంటూ పాక్కుంటూ ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోవాలి, లే అక్కడి నుంచి ఇక్కడికి పోవాలి, లేదంటే పదిహేను కిలోమీటర్లు తిరిగి రావాలి. మొత్తం మీద ఈ ఊర్లో ఉన్న ఉన్నటువంటి శివార్ వాళ్ళు అంటే పొలాలు ఉన్న వాళ్ళు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది అంటూ వార్త ఇది. తెలంగాణను వరించెన్ సాగు ధాన్యం దిగుబడిలో దేశంలోనే రికార్డు. బోనస్ తో సన్నాలకు సాగు పై పైకి మొత్తం అరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు లక్షల ఎకరాల్లో అరవై ఒక్క శాతం అవే అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద సాగులో ఈ ఏడాదే అధికం. మొత్తం మీద ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ అంటే రెండు వేల పంతొమ్మిదిలో నలభై పాయింట్ ఒకటి ఎకరాల్లో సాగు ఉండేది. ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు వరకు అరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడుకు చేరింది. అంటే ప్రతి సంవత్సరం గ్రోత్ అవుతూ అవుతూ ఇప్పుడు దేశంలోనే అరవై ఒక్క శాతం మనమే ఇస్తున్నాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఉత్పత్తుల్లో లక్ష టన్నుల్లో అయితే స్టార్టింగ్ లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై తొమ్మిది టన్నులు ఎనభై తొమ్మిది లక్షల టన్నులు మనం ఇస్తే ఇప్పుడు ప్రస్తుతం నూట యాభై మూడు లక్షల టన్నుల ఉత్పత్తిని మనం ఇస్తున్నాం అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. జనవరిలో మెట్రో రైల్ ఫేజ్ టూ పనులు, ఎంజీబీఎస్ చంద్రాయన్ గుట్ట మార్గంలో స్థల సేకరణకు ప్రాథమిక డిక్లరేషన్ జారీ అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇది రెండో పేజీలోని వార్త. జనవరిలో ఫేజ్ టూ స్టార్ట్ అవుతుంది అంటూ వార్త తీసుకొని వచ్చింది. అట్టుడుకుతున్న మణిపూర్, జారీ నదిలో మృతదేహాలు దొరకడంతో చెలరేగిన హింస, మంత్రులు ఎమ్మెల్యేల ఇండ్లపై ఆందోళనకారుల దాడులు, ఇఫాంలో కర్ఫ్యూ, ఇంటర్నెట్ సేవల నిలిపివేత అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ.
లగచర్ల కేసులో మరో నలుగురు అరెస్ట్, ఇరవై ఐదుకు చేరిన నిందితుల సంఖ్య. పరిగికి మరో డిఎస్పీ అటాచ్, వికారాబాద్ కలెక్టర్ కు అదనపు భద్రత అంటూ పన్నెండో పేజీలో వార్త. లగచర్ల కేసులో మరో నలుగురు నిందితులు దొరికిరు, మొత్తం మీద ఇరవై ఐదుకు చేరిరు అంటూ వార్త వేసుకుని వచ్చింది. జిల్లా కలెక్టర్ కు అదనపు భద్రత కేటాయించినట్టు వార్త వేసుకుని వచ్చింది. తప్పు చేశారు కాబట్టే కేటీఆర్ జైలుకు పోతానంటున్నారు, వచ్చే ఎన్నికల నాటికి భరోసా ఉండదు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు. నిజంగా వచ్చే ఏడాది వచ్చే ఎలక్షన్ల వరకు బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతుంది అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. మొత్తం మీద ఒంటెద్దు పోకడలతోని కేటీఆర్ తనకిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మొత్తం మీద పవర్ లేకపోవడంతో పిచ్చెక్కుతుంది అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి భాజపా రక్షణ కవచం, మూసి దుస్థితికి కాంగ్రెస్ తెదేపాలే కారణం, భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అంటూ పన్నెండవ పేజీలో వార్త. మొత్తం మీద ఏదో ఒకటి చేసి నేను వార్తల్లో ఉండాలి అని కేటీఆర్ అనుకుంటున్నాడు, కానీ బెడిసి కొడుతున్నది అతనికి. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి జనాల్లో పలసబడ్డదని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకు ఆదరణ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.